Hi friends. అందమైన నా హలో హలో అంటుంది ఇక్కడ తెలుగులో. లైక్ కొట్టారు. నాకైతే మటుకు కామెంట్లు బాగా పెట్టాలి. టుగెదర్ లైవ్ అనేది రావా? ఓహో, పోస్ట్ పెట్టాలా? బాగున్నాను. ఆకాష్ గుప్తా. బ్లూ ఇచ్చేదా? ब्लू आपको देना, कलर अच्छा आता।
బ్లూ దేతా ఆప్కో. వద్దు నక్కో. తెలుగు सीखो थोड़ा, अच्छा बात करता है आप. అక్కడ తెలుగు వస్తుంది నా కామెంట్, ఇబ్బంది లేదు. తెలుగులో వస్తున్నాయి చూడు అన్న అక్షరాలు సూపర్గా. వాళ్ళు ఏ లాంగ్వేజ్లు పెట్టినా కూడా మన తెలుగులో వస్తాయి. <laughs> సూపర్. వస్తావా టుగెదర్ ఇంగ్లీష్? मेरे को इधर तेलुगु तेलुगु लैंग्वेज वो डिवाइस में तेलुगु लैंग्वेज लिखा मैं, वो पूरा तेलुगु लैंग्वेज आता. आप कि किसी को लैंग्वेज उधर कमेंट करना है तो तेलुगु लैंग्वेज आता. ऐसा करने को ज्यादा कष्ट हो जाए. హాయ్ భాయ్, ఎవరన్నా ఉంటే రాండి మాట్లాడుకుందాం. హైలో ఉండొద్దు బాయ్, లైవ్లోకి రండి మాట్లాడుకుందాం. మా ఫ్రెండ్ ఉన్నాడు, మా friend Akash Gupta. Yeah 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 అవును, <laughs> आकाश गुप्ता अच्छा आदमी है. मेरे को रूम खाना पीना पूरा देता है मेरे को. वो काफ आता है आपको, क्या होगा? टैबलेट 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 और డాక్టర్ టుగెదర్ పెట్టాను, నీకే లింక్ పెట్టాను చూడు. ఇక్కడ టుగెదర్ ఆప్షన్ ఉంది, చిన్న స్క్రీన్ కనపడడం లేదు నాది. టుగెదర్ పెట్టాను. आकाश गुप्ता टुगेदर लाइव है, पोस्ट को पोस्ट में रखेगा मैं, आओ ऊपर देखने को आओ. आओ जी आओ जी. ఆ దోలేకాయగా దోకలే అమ్మా సారిక అమ్మా, thank you very much. నా లైవ్కి వచ్చావు. రెండు అన్న అలాంటిది, టూ అన్న అలాంటిది అంటే టూ అన్న అలాంటిది అంటే నాకు తెలియదు. లైకా? లైక్ చేశారా? Okay, thank you.
నాకు లైక్లో లెక్క ఎందుకులేమ్మా, వస్తే అలాగా లైక్లు కొట్టేస్తా ఉంటారు చాలు. మూడు వచ్చినాయి లైకులు. <laughs> మా ఫ్రెండ్స్ అంతా లైక్స్ లైక్స్ కొట్టేస్తారు, టక టక్ కొట్టేస్తారు మాకు లైక్స్. లైక్స్ మారేగా మేరకు. वो आपको वो काफ आएगा तो डॉक्टर के पास जाओ, वो टैबलेट, वो सिरप, కాఫ్ సిరప్ బెట్నిరల్ పెట్టాను టుగెదర్. నా దగ్గర ప్లస్ ఉంటే ఇక్కడ ప్లస్ ఉంది, టుగెదర్ పెట్టాను. పోస్ట్లో ఉందిరా, పోస్ట్లో ఉందిరా, పోస్ట్లో ఉందిరా, పోస్ట్లో ఉందిరా, పోస్ట్లో పెట్టారా? సరే నీకు రాలేదనుకుంటా, పోస్ట్లో పెట్టారా? టుగెదర్ పెట్టాను. హాట్ టీ, హాట్ టీ और काला मिर्ची डालो उस उसमें काला मिर्ची. వావ్ సూపర్ అమ్మా. వచ్చాడు మల్లేష్ గౌడ్, అది వచ్చాడు డాన్.
అయ్యా డాను ఏమయ్యా ఏందయ్యా నీ పరిస్థితి? నువ్వు ఒక్కడో సెట్ చేసుకున్నావు, తెలుగులో పెట్టుకున్నావు, ద- మొత్తం తెలుగులో వచ్చేటట్టున్నది. ఇంగ్లీష్ లో ఉండేది కూడా తెలుగులో వస్తుందా?
సూపర్,
ఆ?
Wow super super. ఇప్పుడు
కాదు కాదు, ఈయన పుట్టిన ఫిరోజో ఎవరో ఆయన కూడా హి- తెలుగులో వస్తుందా?
అంతే తెలుగే.
ఆయన
ఆయన ఇంగ్లీష్లోనే పెట్టేది, అక్కడ మార్క్ వచ్చిల్ల నాక.
ఆ,
ఆ ఫిరోజ్ కాదు, ఆకాష్ గుప్తా.
ఎవరోలే.
आकाश गुप्ता वो अच्छा है, वो सुपर है, अच्छा आदमी है, आ, उसको रखो కామెంట్.
అచ్చా హై, ఉస్కా ఉస్కా అచ్చా హై. సరే నీకు తెలుగు పెట్టుకున్నావు కాబట్టి నీకు తెలుగు నడుస్తుందేమో అని. కొన్ని ఇంగ్లీష్లో ఉంటాయి, కొన్ని తెలుగులో ఉంటాయి కదా.
వాళ్ళు ఏది పెట్టినా కూడా మాకు వచ్చేస్తాయి.
నీకు నీకు నడుస్తుంది ఇప్పుడు అన్ని తెలుగులో పెట్టుకున్నావు కాబట్టి నీకు అన్ని తెలుగులో వచ్చేస్తాయి.
సారికమ్మ తిన్నారు ఎంతకే? వావ్ సూపర్ అన్నారు, తిన్నారు ఎంతకే?
సరేనా, నేను ట్రై చేసుకుంటానా పోయి.
ట్రై చేయి అంతలోగా.
ఇంకా రావు నువ్వు, ఇంకా అయిపోయింది. సరే.
లే ఒక హాఫ్ అన్ అవర్ అన్న అటనేసి వస్తా.
హాఫ్ అన్ అవర్ కూడా గంట పెట్టుకో, ఇబ్బంది లేదు, లేదు నేను ట్రై చేస్తా.
మాకడ బాయ్ బాయ్ ఉన్నాడు, ఆకాష్ బాయ్, ఆకాష్ గుప్తా బాయ్. డ్యూటీకో ఆయేగా బాయ్ ఆకాష్ గుప్తా. అమ్మ సారికమ్మ వెళ్ళారా? No problem.
Hi bro, hi friends, hi friends, comment comment. विधि विधि क्या बोलता? विधि स्ट्रीट, हाँ स्ट्रीट, वो मैं ड्यूटी करेगा इधर। यस, इसमें सिक्योरिटी गार्ड में। हाँ, मैं पूरे पूरे क्या बोलता हम्म, वो मैं साधारण आदमी, रिच नहीं है। मैं इधर ड्यूटी करेगा नाइट। అన్న నైటా? నైటా లేదా? ఆహా. Hi friends, like like please, comment comment. మంచిది. గుడ్ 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 అన్నారు, గుడ్ బోలేగా. Hi friends, welcome welcome, comment.
Welcome ji, welcome welcome. Comment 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 comment. Hi friends, hi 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 అన్నారు అఖిలు ఆకాష్ బ్రో. Hi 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 bro Akash bro. खाना हो जाएगा, खाना खाएगा, खाना खा लिया आप? खाना खाना खानी है ना, खाना खा लिया? ओ यस, गुड, सुपर. ఆహారం పూర్తయింది, खाना खा लिया। Okay, thank you. मेरे को खाना खा लिया, मैं खाना खा लिया। हम्म, हिंदी आता है, <laughs> थोड़ा थोड़ा आता है।
हाय भाई, क्या है, क्या हाइड में? आओ भाई, लाइक कर दो। Come on friends, my videos देखा आप? नहीं देखा? చెందిన చందన చందన ఓ ఈ వీడియో లైక్ చేయండి. Super. This video like video live live super support supporting comment. Okay super bye. खाना खा लिया तो हम्म, आराम से सो जाओ। हम्म, आराम से सो जाओ जी। मेरे को नाइट ड्यूटी नाइट ड्यूटी का खाली होगा, यूट्यूब करेगा थोड़ा टाइम, वो आधा घंटा। Okay bye, okay bye, thank you. जा सो जाओ, अच्छा सो जाओ। अच्छा ड्रीम, अच्छा dreams, sweet dreams, eye drops. Okay thank you. Stream बंद करेगा मैं, लाइव बंद करेगा, बंद करेगा live. Okay thank you.